భద్రాద్రిలో ఈ నెల ఆరవ తేదీన రామయ్య కళ్యాణం నిర్వహించడానికి సర్వం సిద్ధమవుతుంది. రాములోరి కళ్యాణం కనులారా చూసేందుకు భారీ సంఖ్యలో భక్తులు భద్రాచలానికి పయనమవుతున్నారు. మరోవైపు రాములోరి కళ్యాణంలో ఉపయోగించిన అక్షింతలను, తలంబ్రాలను ప్రతి ఒక్క భక్తులు సొంతం చేసుకోవాలని ఎంతో ఆసక్తితో ఎదురుచూస్తుంటారు. అయితే రాములోరి కళ్యాణానికి భద్రాచలం వెళ్ళలేకపోతున్న వారి కోసం అద్భుతమైన సదుపాయాన్ని కల్పించింది పోస్టల్ డిపార్ట్మెంట్. అర్చన తలంబ్రాలు, అక్షింతలను సేవా ఆర్డర్లు బుక్ చేసుకునేందుకు అవకాశాన్ని కల్పిస్తుంది తెలంగాణ పోస్టల్ సర్కిల్. ఈ కార్యక్రమానికి దేవాదాయ శాఖ సహకారం కూడా తీసుకుంది పోస్టు శాఖ. అక్షింతలు, తలంబ్రాలు మాత్రమే కాదు, ప్రసాదం కూడా పొందవచ్చు. ఈ సేవలను పొందాలనుకుంటే మీకు దగ్గరలో ఉన్న పోస్టాఫీసులో ఒకసారి సంప్రదించండి. భక్తులకు భద్రాచలంలోని శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానం నుంచి ప్రసాదం, ముత్యాల కళ్యాణ తలంబ్రాలు భక్తుల చిరునామాకు స్పీడ్ పోస్ట్ ద్వారా పంపిణీ చేస్తారు. అయితే భక్తులు ముత్యాల తలంబ్రాల కోసం నూట యాభై రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ఇక రాములోరి కళ్యాణానికే కాదు, పట్టాభిషేకం కార్యక్రమానికి కూడా భారీ సంఖ్యలో భక్తులు చేరుకుంటారని అధికారులు అంచనా వేస్తున్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా భారీ ఏర్పాట్లు చేస్తున్నారు అధికారులు.